ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. శ్రీ వేమన గారి పద్యాలలో ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఉంటాయి. వాటిని ఇప్పుడు చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. పాలు పంచదార పాపర పండ్లలో, పాలు పంచదార పాపర పండ్లలో చాలా పోసి వండ చవికి రాదు, కుటిల మానవులకు గుణమేల కల్గురా విశ్వదాభిరామ వినురవేమ. చేదుగల పళ్ళలో పాలు పంచదార ఎక్కువగా పోసి వండినా ఆ పళ్లకు గల చేదు గుణము పోదు. అలాగే దుర్జనునికి కుటిలునికి ఎన్ని మంచి గుణాలు ప్రబోధించినా ఎంత చెప్పినా తన దుర్గుణాలు వీడడని విడిచిపెట్టడని దీని భావం. ఇక్కడ మనం ఒక చిన్న కథ చెప్పుకుందామా? భారత యుద్ధం ముగిశాక పాండవులంతా సన్నిహితులతో పుణ్య సముపార్జనకై తీర్థయాత్రలకని బయలుదేరతారు. అతి పవిత్రమైన పుణ్యప్రదమైన తీర్థయాత్రలకు తమతో పాటు రావాలని శ్రీకృష్ణుని ప్రార్థిస్తారు. శ్రీకృష్ణుడు తనకు వీలు లేదని చెప్తాడు. కానీ తనకు బదులుగా ఒక లేత దోసకాయనిచ్చి దానిని తన బదులుగా ప్రతి తీర్థంలోనూ ముంచమంటాడు. దానికి తీర్థ జలాల్లో స్నానం చేయించమంటాడు. సరే అని పాండవులు అలాగే అని అంగీకరిస్తారు. వారు కృష్ణుని ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తారు. తీర్థయాత్రలు ముగిశాక పాండవులు అన్న సంతర్పణ ఏర్పాటు చేస్తారు. అందులో శ్రీకృష్ణుల వారిచ్చిన దోసకాయను అతి శ్రద్ధగా కూరగా వండి అందరికీ వడ్డిస్తారు. అన్నం వద్ద కూర్చున్న వారు కూర రుచి చూసి చేదు చేదని తుపుక్కన ఉమ్మేస్తూ నాలిక బయట పెడతారు. ఈ హఠాత్ పరిణామానికి పాండవులంతా విస్తుపోతారు. సిగ్గుతో తల వంచుకొని శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి అడుగుతారు, మీరంతా దానిని పుణ్యతీర్థాల్లో ముంచలేదా అని అడుగుతాడు శ్రీకృష్ణుడు. మాతో పాటే దానిని కూడా స్నానం చేయించాము, ప్రతి తీర్థంలోనూ ముంచాము కృష్ణ అని బదులిస్తారు. దోసకాయ చేదు అని నాకు తెలుసు, కానీ పుణ్యతీర్థాల్లో మునిగితే దాని చేదు పోతుంది కదా అని మీకు ఇచ్చానని బదులిస్తాడు కన్నయ్య.
ఎన్ని పవిత్ర తీర్థాల్లో ముంచినా దోసకున్న చేదు పోనట్టే మోసగాడు దుష్టుడైన వాడు తన దుర్గుణాలను మార్చుకోడు అని ఈ పద్యంలో మనకు వేమన గారు ఎంతో చక్కగా అత్యద్భుతంగా చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.